తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నవంబర్ 19 నుంచి డిసెంబర్ 7 వరకు ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా గ్రామాల్లో తెలంగాణ సంస్కృతి సారథి ఆధ్వర్యంలో అయితే ప్రజాపాలన జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఆ ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తున్నారు, మనతో పాటు సాంస్కృతిక సారథి కళాకారులు అయితే మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు, ఎట్లా ప్రజల్లోకి పోతున్నారు, ఈ ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఏర్పడి మరి సంవత్సరం గడుస్తున్నటువంటి కాలం లోపల మరి ప్రజాపాలన ప్రజా విజయోత్సవ కళాయాత్ర పేరిట తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల బృందాలను మరి రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నం చేసిండ్రు. దీన్ని విజయవంతంగా నేటికి మరి 10 రోజులుగా ఈ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజల లోపల మరి ఈ యొక్క ప్రభుత్వ 6 గ్యారంటీ పథకాలను, ముఖ్యంగా 6 గ్యారంటీల మీద మా కళాయాత్ర పాటలను రాసుకొని వాళ్ళకు అర్థమయ్యే భాషలో వాళ్ళకు అర్థమయ్యే రీతిగా ప్రతి గ్రామ గ్రామాన కూడా ముఖ్యంగా మేజర్ గ్రామ పంచాయతీలు మరి వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ కాకుండానే ఎక్కడ ఎక్కువ జనాలు ఉంటే అక్కడ మా బండి ఆపుకొని వాళ్ళకు అర్థమయ్యేటట్టు మా పాటలు పాడుతూ ఉన్నాం. సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వస్తుంది ప్రతి గడప గడపకు.
సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వచ్చింది ప్రతి గడప గడపకు.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ప్రతినిధులుగా పరుగు పెట్టినది సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వస్తుంది ప్రతి గడప గడపకు.
సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వచ్చింది ప్రతి గడప గడపకు.
ప్రభుత్వమిచ్చే ప్రతి సాయము ప్రజలకు చెప్పుట మాదేయము, ప్రాంతమంతా అభివృద్ధి ఖాయము, పరిపాలన చేసే న్యాయము,
పరిపాలన చేసే న్యాయము, పరిపాలన చేసే న్యాయము.
కడుపేదల అభివృద్ధి ఖాయము, అదే కాంగ్రెసు లక్ష్యము. సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వస్తుంది ప్రతి గడప గడపకు.
సాంస్కృతిక సారథి కదిలింది మన పల్లె పల్లెకు, పథకాలను మోసుక వస్తుంది ప్రతి గడప గడపకు.
ఇట్లా 6 గ్యారంటీ పథకాలను మరి ఈ 6 గ్యారంటీలో ఒక 9 పాయింట్స్ మాకు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిదీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే మహిళలకు బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించిందని చెప్పంగానే మహిళల ముఖాలలో చాలా ఆనందం వెలుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా మరి 500కే గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఇస్తున్నది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా ఆమోదయోగ్యంగా ఉన్నప్పుడు మరి ప్రజలంతా మరి సానుకూలంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక స్థితిగతులను కూడా వివరిస్తూ విధంగా బోనస్ అనేది ఇప్పుడు సన్న రకం వడ్లకు 500 బోనస్ అనగానే రైతులు సంతోషంగా ఉన్నారు. మరి దీన్ని కూడా సంక్రాంతి కానుకగా మేము చెప్పే దాంట్లో సంక్రాంతి కానుకగా రైతు భరోసా ఎకరానికి 15,000, మరి ఎవరైతే ఈ కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు 12,000 అనే విషయాలను కూడా చెప్పినప్పుడు రైతుల కళ్ళల్లో కూడా చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. అట్లా ఇట్లా అనేక పథకాలు ఇంకా చాలా రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. దాంట్లో నియోజకవర్గానికి 3,500 ఇండ్లు వస్తున్నాయని ప్రత్యేకంగా వాటి మీద పాటలను రూపొందించుకున్నాం. ముఖ్యంగా మహిళలకు, రైతులకు, మరి బడుగు బలహీన అంటే ఆ దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందనేది పూర్తిగా మా పాటల ద్వారా వాళ్ళకు అవకాశం వినిపిస్తున్నాం.
మనతో పాటు ఇప్పుడు మరో కళాకారుడు ఉన్నాడు. అసలు ప్రజలకు వెళ్ళేటప్పుడు వీళ్ళు వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ప్రజలకు వెళ్ళేటప్పుడు ప్రజల స్పందన ఎలా ఉంటుంది?
అయితే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా మరి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మరి ఈ 6 గ్యారంటీలను మాట పాట రూపంలో వివరించడం జరుగుతుంది. అయితే మేము వెళ్ళే క్రమంలో ఇలా ఇంత ఎన్ని రోజులు ఈ పథకాలు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని ఇలా పేపర్లో టీవీలో అక్కడిక్కడ వినుడే కానీ ఇలా మేము పాట రూపంలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో 6 గ్యారంటీలతో పాటు ఇలా ప్రజల సంక్షేమం కోసము మరి ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుందో మేము మా పాటల ద్వారా వివరించడం జరుగుతుంది. ప్రజలు కూడా మరి సానుకూలంగానే స్పందిస్తున్నారు. మరి దాంట్లో భాగంగానే ఈ పథకాల గురించి ఒక పాట పాడతా. ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, అభయహస్తమే ఇచ్చి 6 గ్యారంటీలు తెచ్చిందన్నా, వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్నా, అరే ఇచ్చింది సంక్షేమ దీవెనా మన ఇందిరమ్మ రాజానా, ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా,
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచింది.
ఆహా అభయహస్తమే ఇచ్చిందన్నా, 6 గ్యారంటీలు తెచ్చిందన్నా,
అభయహస్తమే ఇచ్చిందన్న, 6 గ్యారంటీలు తెచ్చింది.
అరెరే వచ్చింది ప్రజాపాలన కదలిరారవోరన్నా,
వచ్చింది ప్రజా పాలన కదలిరారవుర.
హోయ్ హోయ్ ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజానా,
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
గూడులేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇక సొంతిల్లు మనమంతా కట్టుకోనికి 5 లక్షలు గ్యారంటీ,
5 లక్షలు గ్యారంటీ, 5 లక్షలు గ్యారంటీ.
ఆహా, ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల జాగాలు గ్యారంటీ,
ఇళ్ళ జాగాలు గ్యారంటీ, ఇళ్ళ జాగాలు గ్యారంటీ.
ఇక 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ, మన ఇంట్లో వెలుగుడే గ్యారంటీ. మరి ఈ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నాం మేము.
తెలంగాణ ప్రభుత్వం మహిళలకు మాత్రం పెద్దపీట వేసింది. మొట్టమొదటిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మహిళలకు మాత్రం ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. అసలు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు మహిళల స్పందన ఎలా ఉంటుంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి భయం, మీరు గ్రామాలలో పోయినప్పుడు తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఉచిత బస్సు పేరుతో మహిళలకైతే పెద్ద ఎత్తున ఈ పథకాన్ని అమలు చేస్తుంది. వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది?
ఇందిరమ్మ రాజ్యములో ప్రజాపాలన వచ్చింది, రేవంతన్న పాలనలో పండు వెన్నెల కాసింది. ఇందిరమ్మ రాజ్యములో ప్రజాపాలన వచ్చింది, రేవంతన్న పాలనలో పండు వెన్నెల కాసింది. వస్తావా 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 ప్రగతి పదంలో సాగిపోదాము ప్రజాపాలనలో. వస్తావా వస్తావా ప్రగతి పదంలో సాగిపోదాము ప్రజాపాలనలో. ఇందిరమ్మ రాజ్యములో ప్రజాపాలన వచ్చింది, రేవంతన్న పాలనలో పండు వెన్నెల కాసింది. ఇందిరమ్మ రాజ్యములో ప్రజాపాలన వచ్చింది,
రేవంతన్న పాలనలో పండు వెన్నెల కాసింది.
మహిళలకు నేడు ఉచిత బస్సు ప్రయాణాలు, మురిసిపోతున్నారు అక్క సెల్లెల సంబారాలు, మురిసిపోతున్నారు అక్క సెల్లెల సంబారాలు. 50,000 యువతకు ఇచ్చిన ఉద్యోగాలు తెలుసుకోవాలే తెలంగాణ మేధావులు, తెలుసుకోవాలే తెలంగాణ మేధావులు.
కొన్ని రోజుల్లో
పథకాలు అందేలా అందించేందుకు మీ ముందుకు రానుంది. వస్తావా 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 ప్రగతి పదంలో సాగిపోదాము ప్రజాపాలనలో. వస్తావా వస్తావా ప్రగతి పదంలో సాగిపోదాము ప్రజాపాలనలో.
మొత్తానికైతే మహిళలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మాత్రం మన పాట రూపంలో మనకు తెలియజేశారు. మనతో పాటు మరో కళాకారులు ఉన్నారు. చెప్పండి, గ్రామాలకు వెళ్ళినప్పుడు యువకులు ఎట్లా స్పందన ఉంది?
యువకుల నుంచి మంచి స్పందన ఉంది. 6 గ్యారంటీల మీద మంచి వార్తలు మీ కళాజాత బృందం ద్వారా ఈ ప్రభుత్వం చేసేటటువంటి పథకాలు ప్రజల్లోకి తొందరగా వెళ్తుంటాయి అంటే యువకులు చాలా మెచ్చుకుంటున్నారు. మరి మేధావులు కూడా అక్కడక్కడ చిన్న చిన్న విమర్శించేటోళ్ళు కూడా మా పాటల ద్వారా చైతన్యమై మరి వీటి కోసం 6 పథకాల కోసం తెలుసుకొని ప్రభుత్వానికి అనుకూలంగా మారిన్లు. అందులో భాగంగా ఒక పాట, రామణ చందనాలో ఎన్నెల సర్కారుకు వందనాలో ఎన్నెల,
రామణ చందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల,
రామణ చందనాలో ఎన్నెల సర్కారుకు వందనాలో ఎన్నెల,
రావణ చందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల,
తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ప్రజలకై ప్రజాపాలన వచ్చినది 6 గ్యారంటీలతో, ఇక 6 గ్యారంటీలతో అభయహస్తమిచ్చినది.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల.
ఏ ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నెలా, ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నెలా, ఇంటింటికి సిరులనిచ్చ ఎన్నెలా ఎన్నెల, రామణ చందనాలో ఎన్నెల సర్కారుని వందనాలో ఎన్నెల, రామణ చందనాలో కాంగ్రెసు సర్కారుకు వందనాలో ఎన్నెల.
మొత్తానికి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మాత్రం తెలంగాణలో అభివృద్ధి పదంలో నడుస్తుంది. అభివృద్ధి పథకాలపై మనతో పాటు ఇక్కడ మరో కళాకారుడు ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, గ్రామాలకు పోయినప్పుడు వృద్ధులుగా వారు ఏమంటున్నారు?
వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఏదైతే అనౌన్స్మెంట్ చేసిందో 4000 పెన్షన్ 6000 పెన్షన్ అనేటువంటిది ఉందో దాని మీద చాలా ఆశతోని ఎదురు చూస్తూ ఉన్నారు. దాన్ని కూడా సంక్రాంతికి అందిస్తారనేటువంటి ఒక మాటను కళాకారులుగా మేము ప్రజల లోపల తెలియజేస్తూ ఉన్నాం. మేము కొట్టేటువంటి డప్పు ప్రతిది కూడా ఇవాళ మా దరువంతా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు చేరాలి, సంక్షేమాన్ని ప్రజలందరూ కూడా పొందాలి అనేటువంటి ఒక నినాదం అనేటువంటి తెలియజేస్తూ, అరే డప్పు లేగినై డప్పు లేగినై దందన దన దన డప్పు లేగినై దందన దన దన డప్పు లేగినై దందన దన దన అరే చెర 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 చిర్రా లేగినై
డప్పు లేగినై చెర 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 చిర్రా లేగినై
చెర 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 చిర్రా లేగినై
చెర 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 చిర్రా లేగినై
అరే అన్నలారా డప్పు లేగినై అక్కలారా మా అన్నలారా అరే అక్కలారా, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందించే ఫలాలను తెలియజేయగదిలే, ఫలాలను తెలియజేయగదిలే, ఫలాలను తెలియజేయగదిలే, 6 గ్యారంటీలను ప్రజలకు అర్థమయ్యేలా చెప్పుటకొచ్చే, అర్థమయ్యేలా చెప్పుటకొచ్చే,
డప్పు లేగినై డప్పు లేగినై డప్పు లేగినై. అర్థమయ్యేలా చెప్పుటకొచ్చే,
సంక్షేమాన్ని ప్రజలకు వంచే సారథిగా మేం కదలి వచ్చినం, సారథిగా మేం కదలి వచ్చినం, సారథిగా మేం కదలి వచ్చినం. అన్నలారా అరే అక్కలారా మా తమ్ములారా అరే తల్లులారా, అరే దందన దన దన డప్పు లేగినై దందన దన దన డప్పు లేగినై చెర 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 చిర్రా లేగినై
డప్పు లేగినై డప్పు లేగినై డప్పు లేగినై డప్పు లేగినై చెర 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 చెర
ఈ విధంగా ప్రతి ఒక్క గ్రామానికి మా ఆట పాట మా డప్పు దరువులతోని ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. ప్రజలకు సంక్షేమము ప్రతి ఒక్క పథకాన్ని తెలియజేస్తూ ఎవరు కూడా ఇవాళ ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా ప్రజలందరూ కూడా నిస్వార్థంగా ప్రజలందరూ కూడా ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ చేరాలి, ఎలాంటి మధ్యవర్తిత్వం లేకుండా ప్రజలు పూర్తి స్థాయిలో లబ్ధి పొందాలనేటువంటిది కళాకారుల లక్ష్యంగా ఇవాళ మేము ముందుకు పోతా ఉన్నాం. ప్రజలందరూ కూడా దాన్నే తెలియజేస్తూ ఉన్నాం.
మొత్తానికి చూసుకున్నట్టయితే తెలంగాణ సంస్కృతి సారథి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కళాజాత, ఈ ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమం మాత్రం Mancherial జిల్లాలో ఘనంగా జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారెంటీలు మాత్రం ప్రజలకు తీసుకెళ్తున్నారు. 1, 2 పథకాలు అమల్లోకి రాకున్నా కూడా వాటిని ఎప్పుడు అమలు చేస్తారు, ఎందుకు అసలు అమలు కావడం కారణాలు ఏంటి అనేది మాత్రం ఇక్కడ కళాకారులు మాత్రం ప్రజలకు వివరిస్తున్నారు.